మాట్లాడితే ప్రతిపక్షం కుట్ర. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇక ఎన్కౌంటర్లు. వెనకట revanthreddy గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నక్సలైట్లు ఉండాలి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, నక్సలైట్ల మీద ఏ రకంగా ఆ రోజు మొసలి కన్నీరు గార్చారో ఒక్కసారి చూద్దాం.
నక్సలిజం ఉంటే నక్సలిజం తీవ్రవాదం వల్ల అభివృద్ధి కుంటుపడుతుందేమో అని ఆ రోజు అనుకున్నాం. కానీ ఇవాళ వాళ్ళు ఉంటే బాగుండేమో అనుకున్న పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో.
ఆ రోజేమో నక్సలైట్లు ఉంటే బాగుండు అన్నాడు, ఇవాళ నక్సలైట్లు ఉండకపోతే బాగుండు అంటుండు. ఇలా మూడవ ఎన్కౌంటర్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత థర్డ్ ఫేక్ ఎన్కౌంటర్స్. ఇది వాళ్ళ కుటుంబాలు చెప్తున్నారు, మనం పేపర్లలో చూస్తున్నాం వార్తలు, టీవీల్లో చూస్తున్నాం, దాని వెనక ఏం జరిగింది అనేటువంటి వార్తలు మనం చదువుతున్నాం. అంటే ఆ రోజు ఒక మాట, ఇవాళ ఒక మాట. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా 20-30 ఉన్నాయి. I don't want to take much time, but release చేస్తా, వీడియోలన్నీ కూడా మీకు రిలీజ్ చేస్తా, ఇంకా చాలా ఉన్నాయి. అంతెందుకే మొన్న ఎప్పుడో సిపిఐ పార్టీ వాళ్ళు ముఖ్యమంత్రి కలవడానికి పోయినరు, లెఫ్ట్ పార్టీలు, నేను పేపర్లు చూసిన. ఏంది మన లగచర్లలో ఫార్మాసిటీ నోటిఫికేషన్ రద్దు చేయండి అంటే ఎవరు చెప్పిండండి మీకు ఫార్మాసిటీ నోటిఫికేషన్ ఎవరు చెప్పిండు మీకు అని ఉల్టా దబాయించిండు వాళ్ళని. ఇప్పుడు ఏమైంది, ఫార్మాసిటీ నోటిఫికేషన్ రద్దు చేసిండు, మళ్ళీ ఇండస్ట్రీ నోటిఫికేషన్ ఇచ్చిండు. పేపర్లలో మీకు వచ్చిన ప్రెస్ రిలీజ్ ఏముందండి, మీకు ఎవరు చెప్పారండి ఫార్మాసిటీ అని ఆయనే దబాయించిండు లెఫ్ట్ పార్టీలు పోతే. మళ్ళీ తెల్లారి చూస్తే అట్లాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. మన మహబూబ్నగర్ మీటింగ్లో మీరు చూసి ఉంటారు, ముఖ్యమంత్రి లేచి 7 లక్షల కోట్ల అప్పు అన్నాడు, 5 నిమిషాలకే భట్టి విక్రమార్క మాట్లాడి 8 లక్షల కోట్ల అప్పు అంటాడు. ఇక మొక్కాల వాళ్ళ నోటికి. అసెంబ్లీలోనే చెప్పినది 4,26,000 కోట్లే, మీరు అన్ని అబద్ధాలు చెప్తుండ్రు, నేను బహిరంగ చర్చకు సిద్ధమంటే దాని మీద నోరు మెదపరు. ఈ రకంగా ఇంకా చాలా చాలా ఈయన నిజ స్వరూపాలు చాలా చాలా స్వరూపాలు ఉంటాయి ఈయనకు, అపరిచితుడైన. అంటే జనరల్గా రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఆదర్శంగా ఉండాలి. ప్రజలు నిశితంగా మనను పరిశీలిస్తూ ఉంటారు. ప్రజాస్వామ్యంలో మనం అనుకుంటాం కానీ ప్రజలు చాలా చాలా నిశితంగా మనను పరిశీలిస్తుంటారు. రాజకీయ నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా బాధ్యతగా మాట్లాడాలి, బాధ్యతగా మెదగాలి. ఇవాళ revanthreddy style ఎట్లుంటుందంటే, నేనంటలేను.